Hi hello friends, welcome back to our channel Allari Aadhya Sri. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే తీస్తున్నాము. స్పెషల్ ఏంటంటే ఈరోజు మా ఊర్లో మహంకాళి అమ్మవారికి బోనాలు తీస్తున్నాం అనమాట. ఆల్రెడీ ఏమంటారు కొత్తగా రీసెంట్గా కట్టిర్రు. ఆ వీడియో అయితే పోస్ట్ చేసినాం కదా ఇంత ముందుకు. ఈరోజు ఏంటంటే మళ్ళీ మారు సంవత్సరం చేస్తారు కదా నెక్స్ట్ స్టార్ట్ చేసిన తర్వాత 1 ఇయర్ లోపు. ఈరోజు అయితే దానికోసం అయితే బోనాలు అయితే తీస్తున్నారనమాట. చూసేయండి, మేమైతే రెడీ అయిపోయినాం. మా బోనాలు కూడా రెడీ అయిపోయినాయి, చూపిస్తా. ఏమైంది రాధ్య?
హాయ్,
ఏమైంది ఆద్య?
మా ఆద్య చేస్తుంది ఫ్రెండ్స్. వచ్చి అప్పాలు తీసుకోమంటుంది ఫ్రెండ్స్ మమ్మల్ని. అంతా మమ్మల్ని కొడుతుంది ఫ్రెండ్స్.
ఇదైతే మార్నింగ్ బోనాలను రెడీ చేసేటప్పుడు అనమాట. నేనైతే ఇది యూట్యూబ్లో చూసినాను. ఇట్లా టీ స్టెయినర్ ఉంటుంది కదా, దాంతోనైతే ఇట్లా మంచిగా నీట్గా వస్తుందని. సో నాకైతే అలా నచ్చి నేనైతే దానిలాగానే చేయడానికి అయితే ట్రై చేశాను అనమాట. ఫస్ట్ పసుపు అంతా ఆయిల్ పెట్టిన తర్వాత పసుపు అంతా టీ స్టెయినర్తోని మొత్తం జల్లించేసేయాలి. అట్లా అయితే మంచిగా నీట్గా వచ్చింది. తర్వాత నేను రెడ్ కలర్ కుంకుమలో కొంచెం అంత ఆయిల్ కలిపి అమ్మవారి మొహం అయితే తీసినాను అనమాట. ఇంకా నెక్స్ట్ మా వదిన నేను కలిసి ఈ బోనాలను అయితే రెడీ చేసేసినాము. చూసేయండి ఎలా వచ్చిందో చెప్పండి. మాకైతే చాలా అంటే వర్షం పడుతుందన్నమాట. 3 డేస్ నుండి కంటిన్యూస్గా పడుతుంది. మేమైతే ఈ డెకరేషన్ అంతా పోతుందేమోనని అనుకుంటున్నాము. ఇంకా దేవుడు ఏం చేస్తాడో చూడాలి మరి. కొంచెం ఇంటికి వచ్చేదాకా వర్షం అనేది తగ్గితే బాగుండు, లేకపోతే ఇదంతా మా మీదే పడిపోతుంది వర్షంకి కార్యాని అని అయితే అనుకున్నా. ఇంకా మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇప్పటికైతే చూసేయండి, లాస్ట్ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇంకా 2 బోనాలు అయితే రెడీ చేసేసినాము. చూసేయండి, ఇక్కడ కొంచెం కుంకుమతో అట్లా డెకరేషన్ చేస్తే ఎల్లో అండ్ రెడ్ బాగుంటుంది కదా కాంబినేషన్. సో అందుకని కుంకుమతోని మళ్ళీ సైడ్కి కూడా అట్లా లైన్స్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా కొంచెం అయితే వర్షం తగ్గింది, మా బోనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా చూసేయండి, నేను మా అత్తమ్మ మా అక్క వదిననేమో మంగళహారతి పట్టుకుందనమాట. ఇంకా మా మమ్మీనేమో ఆద్యని ఎత్తుకుంది. ఇంకా మేమైతే బయటకు వచ్చేసినాం. చూడండి బయట కొంచెం అయితే వర్షం అయితే ఉంది.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టుంగుటియాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టుంగుటియాల పంపే గోలుకొండ ఎల్లమ్మ.
ఉత్తరము రాజులో రేణుకెళ్ళమ్మ ముక్కు పుడకలే పంపె మా ఊరాల ఎల్లమ్మ. పనమటే రాజులో రేణుకెళ్ళమ్మ పట్టు చీరలే తెచ్చమా తల్లి రామమ్మ.
రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి, రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెళ్ళమ్మ.
దక్షిణము రాజులో రేణుకెళ్ళమ్మ దండ కడియాలు పంపిరే కట్టమైసమ్మ. నిమ్మాల దండలే దండి మైసమ్మ, నీకు నిలిసేటి జడలే దండి పోషమ్మ. మారోలు చీరలంట మా కాలమ్మో, నీకు మడమ దాకా కోసులంట రేణుకెళ్ళమ్మ. యాపాకు రిల్లలాట రేణుకెళ్ళమ్మ, నీది ఎండిది చౌడీకే తల్లి మాయమ్మ, ఎండిది చౌడీకే తల్లి మాయమ్మ, ఎల్ల లోకాలేనే బల్కంపేట ఎల్లమ్మ.
రావు తల్లి రావు తల్లి మాయమ్మ, రావు తల్లి రావే తల్లి.
సయ్యులేలు సయ్యులేలు రేణుకెళ్ళమ్మ, నీకు అయ్యయ్యే గోళాలు రేణుకెళ్ళమ్మ. ఉద్రెప్పు గుండెక్కి రేణుకెళ్ళమ్మ, నువ్వు ఓలింగులాడినావు రేణుకెళ్ళమ్మ. పౌరప్పు గుండెక్కి పగడాలమ్మో, నువ్వు పైదలక మారినావు బంగారమ్మ. తెల్ల చీర కట్టినావు మారమ్మో, నువ్వు మల్లెలోని పోసినావు మాయమ్మ.
రావు తల్లి రావు తల్లి ముక్కాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, డుంగు తుయ్యాల బంట గోలుకొండ ఎల్లమ్మ.
ఇద్దడేమో గవ్వలాట రేణుకెళ్ళమ్మ, నీ గెలిపిన జడలట రేణుకెళ్ళమ్మ.
వరుసూడు గవ్వలంట సుంకాలమ్మ, నీ వల్లిన గడలంట గండి మైసమ్మ.
తోలేడు గవ్వలమ్మ రేణుకెళ్ళమ్మ, నీ సోగిన జడలమ్మ రేణుకెళ్ళమ్మ.
ఆ తరువేడు గవ్వలంట రేణుకెల్లమ్మ.
వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా డేస్ అయితే వ్లాగ్ అయితే పెట్టినాం కదా, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మనల్ని అయితే కొంచెం టైం ఇచ్చి మీ కమెంట్తోని కొంచెం ఇన్స్పైర్ చేశారని అయితే అనుకుంటున్నాము. Thank you, thanks for watching.